సార్, మీ లైఫ్ ఫిలాసఫీ ఏంటి సార్ మొత్తం మీద? అంటే కొంతమందికి కష్టపడి పనిచేస్తే ఫలితం దక్కుతుందని ఒక ఫిలాసఫీ ఉంటుంది, అదృష్టం ఉంటే ఏదైనా వస్తుందంటారు, ప్రాప్తం ఉన్నదే వస్తుంది, రకరకాల మాటలు పెట్టుకుంటారు జీవితాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఫిలాసఫీ, మిమ్మల్ని నడిపిస్తున్న ఫిలాసఫీ ఏమిటి?
నేను కష్టపడి పని చేయాలండి. ఎవరిని నొప్పించకూడదు. నన్ను ఎవరినైనా నొప్పిస్తే మాత్రం ఇక జీవితాంతం వాళ్ళతో ఇక నేను వాళ్ళ మొహం కూడా చూడను.
ఊరుకోరు. సో ఈ లెక్కన మీకు చిరంజీవికి మనస్పర్ధలు లేవన్నారు. మీరు ఆయన ఇంటర్వ్యూలో మిమ్మల్ని చెప్పలేదని మనసు బాధపడ్డానని అన్నారు.
లేవు అట్లా నాకు అదే ఉందండి. ఏమైనా మర్చిపోయి ఉండొచ్చు, ఒకవేళ చెప్పకూడదు అనుకుని ఉండొచ్చు, రకరకాలు. ఆయన అభిప్రాయం ఏంటో నిజంగా నేను బాధపడ్డాను ఆ విషయంలో మాత్రం 100% బాధపడ్డాను.
కానీ ప్రస్తుతానికి మాత్రం మీరు హర్ట్ బాధపడ్డారు.
నేను కష్టపడి పనిచేయాలండి, ఎవరిని నొప్పించకూడదు. నన్ను ఎవరినైనా నొప్పిస్తే మాత్రం ఇక జీవితాంతం వాళ్ళతో ఇక నేను వాళ్ళ మొహం కూడా చూడను.
ఊరుకోరు. సో ఈ లెక్కన మీకు చిరంజీవికి మనస్పర్ధలు లేవన్నారు. మీరు ఆయన ఇంటర్వ్యూలో మిమ్మల్ని చెప్పలేదని మనసు బాధపడ్డానని అన్నారు.
లేవు అట్లా నాకు అదే ఉందండి. ఏమైనా మర్చిపోయి ఉండొచ్చు, ఒకవేళ చెప్పకూడదు అనుకుని ఉండొచ్చు, రకరకాలు. ఆయన అభిప్రాయం ఏంటో నిజంగా నేను బాధపడ్డాను ఆ విషయంలో మాత్రం 100% బాధపడ్డాను.
కానీ ప్రస్తుతానికి మాత్రం మీరు హర్ట్ బాధపడ్డారు.